వ్యాపారవేత్త హీరో ధర్మ మహేష్ కు అమ్మాయిలంటే పిచ్చి అని అతడి భార్య గౌతమి చెప్తున్నారు. హీరో అయిన తర్వాత అతడు తన నిజస్వరూపం బయటపెట్టాడని చెప్పారు. గర్భవతిగా ఉన్నప్పుడు తన్ను చంపేందుకు ప్లాన్ చేశారని తెలిపారు. పోలీసులంటే అతడికి లెక్కలేదని అంటున్న గౌతమితో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
సినిమాల్లో హీరో, నిజ జీవితంలో విలన్. అయితే ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ ఇదే అని చెప్పవచ్చు. ఏదైతే హీరో అయిన ధర్మ మహేష్ తన భార్యను తీవ్రస్థాయిలో వేధింపులు గురి చేయడం, అంతేకాకుండా కొట్టడం, తర్వాత ఆమెను ఎప్పటికప్పుడు ఇబ్బందులకు గురి చేయడం, ఈ చేస్తున్న నేపథ్యంలో భార్య గచ్చిబౌలి పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీనిపైన వరకట్నం వేధింపులు కావచ్చు, హరాస్మెంట్ కావచ్చు, లేకుంటే దాడి చేసిన వీటన్నిటికి సంబంధించి ధర్మ మహేష్, హీరో ధర్మ మహేష్ పైన పోలీసులు కేసు నమోదు చేస్తారు. విచారణ కొనసాగుతుంది. ప్రస్తుతానికి డిజైన్ తర్వాత డిజైనరు తర్వాత ఆమె పత్ని, అదైతే మహేష్ సంబంధించిన పత్ని మనతో గౌతమ్ మనతో ఉన్నారు. మేడం చెప్పండి, అసలు ధర్మ మహేష్ సంబంధించిన విషయం ఏంటి, మీ ఇద్దరికి ఎలా పరిచయము, అసలు మీ మధ్యలో ఉన్న గ్యాప్ ఏంటి?
సార్ మాకు ట్వంటీ టూ థౌజండ్ థర్టీన్ నుంచి పరిచయం sir. Love love marriage and arranged marriage, అంటే పేరెంట్స్ సమక్షంలోనే జరిగింది. బట్ అతనికి కొంచెం హీరో అయ్యాను, కొంచెం ఐడెంటిటీ వచ్చింది అనే పాయింట్ నుంచి బాగా విమెనైజర్ అయిపోయాడు. అండ్ వాళ్ళ సినిమాలో యాక్ట్ చేసిన ఆర్టిస్టులే కానీ, లేకపోతే అతని లైఫ్లో ఈ కొంతమంది ఫేమ్ ఉన్న అమ్మాయిలే కానీ అందరూ రెగ్యులర్గా ఫ్లాట్కి రావటం, నువ్వెంత బాగుంటావో, నీ బాడీ ఎంత బాగుంటుందో, నువ్వెంత అందంగా ఉంటావో, అసలు మొగుడంటే ఇష్టం ఉంటే నీకేం పని అమ్మాయి, నువ్వు అర్ధరాత్రి ఇతనికి మందు పోసుకుంటే ఇతని ఒళ్ళో దేనికి కూర్చుంటావు, మీకు తల్లిదండ్రులు ఉండరా, మీ తల్లిదండ్రులు కూడా ఇయే చేస్తారా మీ ముందు, నాకు అర్థం కాదు. నీ నీ వైఫ్ ఏమందా, నాలుగు అవుతుంది మార్నింగ్ టైము, మనం ఇంత తాగుతున్నాం, ఇంటికెళ్తే నీ వైఫ్ ఏమందా, ఈ పతివ్రత డౌట్. ఈ పతివ్రత డౌట్కి అతను ఏం చెప్తున్నాడంటే, నన్ను అడిగేంత సీన్ లేదు, రాత్రిపూట నేను ఏ టైంకైనా ఇంటికి వెళ్తా, నా బెడ్రూమ్లోకి వాళ్ళకి ఎలవ్ లేదు, నా గురించి నా బిడ్డ గురించి నువ్వు అలా వెళ్ళి ఒక చండాలపు దాంతో చెప్తున్నావు, నీకు అసలు ఏమన్నా ఉందా, మా గురించి మాట్లాడాల్సిన అవసరం ఏంటి, నీ గురించి నువ్వు మాట్లాడుకో, నీ క్యారెక్టర్ అది కాబట్టి, మా గురించి ఎందుకు మాట్లాడతావు, మా గురించి నువ్వు తాగేసి ఆ సాహిత్య దగ్గర కూర్చొని మాట్లాడాల్సిన అవసరం ఏంటి? ఆ సాహిత్య అనే అమ్మాయి వాళ్ళ హస్బెండ్కి తెలియదు ఈ కార్యకలాపాలు, తెలిస్తే ఏమవుతాడు అతను? ఒకడిని చూసి ఆ సూసైడ్ వరకు వెళ్ళాడు ఇతని వైఫ్ పెట్టుకొని, అతని వైఫ్ ఈడితో ఇతనితో పెట్టుకొని. ఇప్పుడు ఇంకొకళ్ళని ఎందుకు చూడటం, నాకెందుకు ఈ పత్తాపారాలన్నీ నేను వదిలేస్తున్నా. ఏంటి అసలు అది? ఆ డాక్టర్ సాహిత్య నీకన్నా సిగ్గుందా? నాకు అర్థం కాక అడుగుతా, నువ్వేం చదువుకుందా నువ్వు కాదు, డాక్టర్ అంటే ఎంతో చదువుకొని ఉంటావు, అసలు సిగ్గుసరం లేదా? ఏం చేసావు నువ్వు ఆ రోజు రాత్రి అతనితో? నాకు ఎగ్జాక్ట్ డేట్ గుర్తులేదు, జాన్వరిలో ఏం చేసావు నువ్వు అతనితో? నీ అపార్ట్మెంట్కి పిలిచి నీ అపార్ట్మెంట్ సీలింగ్ మొత్తం వీడియోస్ ఉన్నాయి నా దగ్గర.
ఏం చేసావు? లవ్ సాంగ్స్ పెట్టుకొని మందు తాక్కుంటా మటన్ ముక్కలు తినిపించుకుంటే ఏం చేసావు అతనితో నువ్వు? నీ హస్బెండ్ కూర్చోబెట్టి చెప్పు ఏం చేసావు? ఈ చీటింగ్లు వీటన్నిటి వల్ల ఎంత గోత్రూ అవుతున్నావో నాకు తెలుసు. ఈ జనరేషన్లో మరి ఎంత కామన్గా జనాలు కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ ఒక భర్త బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేటప్పుడు నలుగురు అమ్మాయిలతో తిరిగి ఇంటికి వస్తున్నాడు, వచ్చేసరికి అతని బ్యాగ్లో వాడేసిన కాండమ్ ప్యాకెట్లు ఉంటున్నాయి అంటే ఒక భార్యకి ఎంత న్యూసెన్సో మీకు తెలీదు. అమ్మాయిలేం తక్కువ కాదు, ఇప్పుడు ఇతనితో ఉందంతా అమ్మాయిలే, అబ్బాయిలు కాదు, వాళ్ళకి మొగుళ్ళు ఉన్నారు. ఏమవుతుంది? క్లారిటీ లేకపోతే వదిలేయండి, సెపరేట్ అవ్వండి, మీకు నచ్చిన వాళ్ళతో ఉండండి. ఒకరితో ఉంటా ఇంకొకరితో ఉంటా, ఏంటి న్యూసెన్స్ అసలు? డాక్టర్ సాహిత్య రాజులు మీరు, సిగ్గుందా నీకు? సిగ్గుందా నీకు? నేను ఈరోజు అడుగుతున్నాను ఇంత పెద్ద ఛానల్ మీడియంగా, ఏం తక్కువ చేసి ఉంటాడు నీ మొగుడు నీకు? బ్రిగేడ్ ఎట్ సెవెన్ అంటే మంచి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ సెవెన్ మంచి అపార్ట్మెంట్స్లో నిన్ను పెట్టాడు. ఏ నేను నా మొగుడు చాలా అందగాడు చాలా మంచోడని వీడితో నువ్వు ఫిజికల్గా ఉంటా చెప్తున్నావు, ఏమనాలి నిన్ను? ఈ న్యూసెన్స్ అంతా నా ఇంటికి నాతో ఆగిపోతే చాలు. నా బిడ్డ కూడా ఈ న్యూసెన్స్, రేపు వాడు స్కూల్లో చదువుకుంటుంటే ఏ మీ ఫాదర్ వచ్చి మా మదర్ దగ్గరికి వచ్చాడు అని పిల్లలు వచ్చి చెప్పాలని నేనైతే ఎక్స్పెక్ట్ చేయట్లా. ముందు తండ్రికి ఎలాంటి రెస్పెక్ట్ ఉంటుందో బిడ్డకి సొసైటీలో అలాంటి రెస్పెక్టే వస్తుంది. ఇంత ఇంత దరిద్రపు రెస్పెక్ట్ అవసరం లేదు. ఇప్పటికైనా బయటకు వచ్చి కాస్త రియాలిటీలోకి వచ్చి బిహేవ్ చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పొద్దున్న లెగిస్తేనండి న్యాయాలు నీతులు చెప్పడం వల్ల నీతిమంతులం అయిపోవండి. న్యాయాలు నీతులు అనేది లోపల ఉండాలి, వాటిని ఫాలో అవ్వగలగాలి. ఫాలో అవ్వలేనప్పుడు ఎందుకండి చెప్తారు? ధర్మ సత్య సాయి శ్రీనివాస మహేష్, ధర్మం ఏది సత్యం ఏది? నోరు తెరిస్తే అబద్ధాలు, చే వస్తే అధర్మ పనులు. పోలీసులు అంటే లెక్కలేదా? లీగల్ సిస్టమ్ అంటే లెక్కలేదా? వైఫ్ అంటే లెక్కలేదా? ఏమంటే లెక్కుంది? పక్కలంటే లెక్కుందా? అమ్మాయిలంటే లెక్కుందా? ఇండస్ట్రీ అంటే అమ్మాయిలేనా? మీ సినిమా హీరోయిన్తో తిట్టిస్తున్నావు కదా నన్ను. కాస్తైనా కాస్తైనా నువ్వు పుట్టింది ఒక ఆడదాని ద్వారానే, కాస్తైనా అది తెలుసుకో. అండ్ నువ్వు మీ అమ్మనంటే ఎంత ఫీల్ అవుతావో రేపు నా బిడ్డ కూడా నువ్వు నాకు చేస్తున్న అట్రాసిటీస్కి అలాగే ఫీల్ అవుతాడు. ఎంతో కొంత నీకే పుట్టాడు కదా, తెలుసుకో అది కాస్త. నీ దరిద్రపు ఫ్రెండ్షిప్ వల్ల, నీతో ఉండటం వల్ల ఆ బిడ్డ నీకే పుట్టాడా అని కూడా అడుగుతున్నారు నన్ను. అంత దరిద్రపు ఫ్రెండ్షిప్ నీతో నాకు, నీ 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 పక్కనున్నా కాబట్టి నాకు అలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి. రేపు నా బిడ్డను అడిగితే అలాంటి క్వశ్చన్లు, నీ దరిద్రపు ఫ్రెండ్షిప్లు, నీ దరిద్రపు హ్యాబిట్స్ వల్ల. నేను చాలా క్లారిటీగా చెప్తున్నాను సార్, నాకు అతని ఆస్తుల మీద జీరో ఇంట్రెస్ట్. నా బిడ్డకు కూడా ఏమీ ఇవ్వవసరం లేదు. నా బిడ్డను నాకు వదిలేయమనండి. ఇంత దరిద్రపు వాల్యూస్, ఇంత దరిద్రపు ఎథిక్స్తో నా బిడ్డ అంత బర్డెన్ మోయాలని నేను అనుకోవట్లేదు. ఇప్పుడు ఇతను ఇతని గురించి నాకు నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఫోన్ చేసి, నేను మీ ఇంటికి వచ్చి పడుకుంటే వచ్చి నా పక్కన పడుకున్నాడని చెప్తుంది. ఎంత తలదించుకోవాలి నేను? నా సీమంతానికి వచ్చి నా ఫ్రెండ్ ఒక అమ్మాయిని కదిలిచ్చాడంట.
ఏం చెప్పాలి నేను ఇప్పుడు? రేపు ఇలాంటి నా నా బిడ్డ విండా నీలాగా ఇన్స్పైర్ అయ్యే రకంగా నా బిడ్డ ఇలాంటివి చూసి ఏంటి నాకు ఈ కర్మ అనుకుంటాడు నాలాగా. నేను గివప్ చేస్తున్నాను అని అయితే అనుకోకు మహేష్ ఎప్పుడు. ఆఫ్టర్ ఆల్ ఇది నా లైఫ్ అండ్ నేను చాలా కష్టపడి పెంచుకున్న మార్కెట్, నేను చాలా కష్టపడి పెంచుకున్న బ్రాండ్. నీ నీ నువ్వు ఎంత మంచి రోల్ ఉందో నీ నా లైఫ్లో నీది పాస్ట్లో, కేవలం దానికి రెస్పెక్ట్ ఇచ్చి ఇన్నాళ్ళు నేను నోరు మూసుకొని కూర్చున్నా. నువ్వంటే భయం వేసో, లేకపోతే నువ్వు చూపించే గన్నులు చూసి భయం వేసో, నీ అనుకున్న ఈ బ్రోతల్ బ్యాచ్ ఉంది కదా దాన్ని చూసి భయం వేసో, లేకపోతే మీ ఫాదర్ చంపేస్తా అంటున్నారు కదా అది చూసి భయం వేసో కాదు. ఇప్పటికైనా నువ్వు వచ్చి మాట్లాడి నీ నీ తెగదెంపులు నువ్వు నీట్గా ధర్మంగా తెగదెంచుకొని వెళ్ళిపోతాను అంటే I'm ready to talk, I'm ready to split. అంతేగాని నేను నీకు విడాకులు ఇవ్వను, నేను నీతో కలిసి ఉండను, నేను ఇలా నిన్ను ఎక్స్ప్లాయిట్ చేస్తాను, నా ఇష్టం వచ్చింది నేను చేస్తాను అంటే నా ఇష్టం వచ్చింది నేను కూడా చేస్తాను.
పేరులో ధర్మం ఉంది కానీ పూర్తి అధర్మమే. పేరులో సత్య కూడా ఉంది కానీ చెప్పే మొత్తం అసత్యాలే. అయితే ధర్మ మహేష్ పత్ని ఇప్పటిదాకా మాట్లాడడం జరిగింది. అయితే ఇంత స్థాయిలో తీవ్ర స్థాయిలో ఇబ్బందులు గురి చేశాడు. సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత అమ్మాయిలతో పరిచయాలు పెంచుకొని ఏకంగా ఇంటికే తీసుకువచ్చాడు. ఇవన్నీ భరిస్తున్నప్పటికీ కూడా భార్యని తీవ్ర స్థాయిలో చిత్రహింసలకు గురి చేసిన నేపథ్యంలో ఆమె చివరికి పోలీసులను ఆశ్రయించింది. అయితే పోలీసులు దీనిపైన విచారణ చేస్తున్నామని చెప్తున్నారు. ఇప్పటివరకు మహేష్ని పిలిచి విచారించలేదు, అతని పట్ల చర్యలు కూడా తీసుకోలేదు. అయితే పోలీసులు కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా అటు గౌతమి కోరుతుంది. దీనికి సంబంధించి అసలు ఫర్దర్గా ఏం జరుగుతుందో చూడాల్సిన అవసరం ఉంది. కెమెరా పర్సన్ సంతోష్తో రమేష్ వైట్ల, NTV.